దాని తర్వాత వాడు ముగ్గురు వస్తారు.
అన్న నమస్తే అన్న,
చలో.
నమస్తే బ్రదర్.
నా పేరు సీతారామన్న, T9 correspondent, ఉమ్మడి వరంగల్ జిల్లా.
ఓకే, నమస్తే.
మీకు ప్రత్యేకంగా మన మహబూబాద్ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే సార్ కొన్ని విషయాల మీద మాట్లాడారు, మీకు కూడా ఒక రెండు క్వశ్చన్స్ ఇవ్వబోతున్నాము. BRS ప్రభుత్వం గతంలో కొన్ని హామీలు ఇచ్చింది, ఆ హామీలు నెరవేర్చకపోవడం వలన ఆ ప్రభుత్వం కొద్దిగా పోయిందన్నట్టు మాట్లాడుతూ దీని మీద రెండు విషయాలు మాట్లాడారు.
ఏ హామీలు ఇచ్చింది?
కొన్ని దళిత బంధు, గిరిజన బంధు, ఇవన్నీ చాలా వరకు 3 ఎకరాల భూమి.
ఇప్పుడు BRS ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా అమలు చేసింది. ఏ ఒక్కటి కూడా ఆపలే. మా మేనిఫెస్టోలో లేని హామీలు కూడా ప్రవేశపెట్టి ఇచ్చింది. అది రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇవన్నీ షాదీ ముబారక్ కానీ ఇలాంటి చాలా ఇచ్చింది.
ఓకే, చివరికి ఇక్కడ ఉన్న మహబూబాద్ నియోజకవర్గ ప్రజలకు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. మరి ఒకసారి రెండుసార్లు గెలిచిన శంకర్ నాయక్ మూడోసారి
నువ్వు వేయటంలో నువ్వు తడబడతావు ఆయన లేచిపోయినాక.
లేదు లేదు మూడోసారి ఎమ్మెల్యేగా అవకాశం కావాలని మళ్ళీ తిరుగుతూనే ఉన్నారు. బీఫామ్ కోసం కూడా తిరుగుతున్నారు సార్. మూడోసారి ఎమ్మెల్యేగా మళ్ళీ శంకర్ నాయక్ కావాలని తిరుగుతున్నారు. కానీ ఇంకా ఇక్కడైతే మరి రాజకీయ శక్తులు ఇంకా ఇద్దరు ముగ్గురు బడాబాబులు ఉన్నారు. మరి
అభివృద్ధి చేసి ఒక్కటే గుర్తు పెట్టుకోండి సరే, అభివృద్ధి చేసినోడికే పట్టం కడుతుంది.
వాళ్ళని కాదని సార్కిస్తారంట.
గతంలో మహబూబాద్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది? 10 ఏళ్ల పరిపాలన శంకర్ నాయక్ నాయకత్వంలో ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది? కనీసం ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నది. ఎప్పుడన్నా పట్టెడు మట్టి కాంగ్రెస్ పార్టీ పోసింది చూసారా? ఇంకెవరన్నా పోసిరా? ఎవరైనా ప్రజలకు ఎవరైతే చేరువవుతారో, ఎవరైతే దగ్గర అవుతారో, ఎవరైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకు మాత్రం ప్రజలు గుర్తిస్తారు తప్ప వేరే ఏం లేదు.
సార్ బాగుంది. ఉద్యోగకారుల పరిస్థితి
ఉద్యమకారులకు అన్ని రకాలుగా ఉన్న ఉద్యమకారులకు ఏం కాలేదు ఇప్పటి వరకు పరిస్థితి. అంటే వాళ్ళు అన్ని రకాలుగా ఉన్నారు.
ఏమున్నారు?
పార్టీ ఆదుకున్నది ఎన్ని రకాలుగా. ఇప్పుడు పార్టీ, ఇప్పుడు రాజకీయ పార్టీ వేరు, ఉద్యమ పార్టీ వేరు, గుర్తుంచుకోండి. ఎప్పుడైనా రాజకీయ అవతారం ఎత్తినప్పుడు దానికి ఉండేటువంటి ప్రాబ్లమ్స్, దానికి ఉండేటువంటి వ్యవహారాలు ఉంటాయి.
ఓకే
కాబట్టి ఉద్యమ పార్టీ ఉద్యమ పార్టీ, రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ. ప్రతిదీ ఉద్యమానికి పార్టీకి లింక్ పెట్టి చూడొద్దు.
ఓకే సార్, రాజకీయ పార్టీలు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పనిచేసే వాళ్ళకే BRS పార్టీ గుర్తించి బీఫామ్ ఇస్తుంది, వాళ్ళని గెలిపిస్తుంది, స్థానికంగా అన్ని చూస్తారు.
అంతే తప్పకుండా.
అయితే ఇక్కడ శంకర్ నాయక్ అనే వ్యక్తి ప్రతి స్థాయి గ్రౌండ్ లెవెల్ నుంచి పై లెవెల్ వరకు
అవును,
పేరుంది, శంకర్ నాయక్ అంటే అందరికీ తెలుసు.
అవు.
కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే కొంతమంది నాయకులు తనను కాదని అతను ఉంటే మాకు ఇబ్బంది అవుతుందని తన మీద
ఆశావాహులు ఉంటారు, ఎక్కడైనా ఏ పార్టీలో ఆశావాహులు ఉంటారు. కానీ అధిష్టానం 10 సంవత్సరాలు ఆయన ఏందో ఆయన కథ ఏందో చూసింది, ప్రజలు చూశారు. దాన్ని బట్టి పార్టీ అంతర్గతంగా ఆయన ఏం చేయాలనేది ఆయన చూసుకుంటారు తప్ప దానికి ఇప్పుడు అవసరం లేని ముచ్చట.
ముచ్చట కాదు సార్, ఎందుకంటే పార్టీ కోసం పనిచేస్తున్నారు సార్.
అవును సార్, నేను అదే అంటున్నా. ఇప్పుడు 10 సంవత్సరాలు శంకర్ నాయక్ పనిచేసిండు ఈ నియోజకవర్గంలో.
అవును,
ఏం పని చేసిండు? గతంలో ఉన్నటువంటి మహబూబాద్ పట్టణం ఈ రోజు మహబూబాద్ జిల్లాగా అవతరించి ఒక మెడికల్ కాలేజీ, ఒక నర్సింగ్ కాలేజీ, ఒక మన హార్టికల్చర్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ఇవన్నీ గతంలో ఉన్నాయండి. ఇక్కడ ఎవరి నాయకత్వంలో వచ్చినాయి?
లేవు.
ఇక్కడ శంకర్ నాయక్ నాయకత్వంలో వచ్చింది, కేసీఆర్ గారి ప్రభుత్వంలో వచ్చినాయి.
శంకర్ నాయక్ హయాంలోనే వచ్చినాయి. మరి ఎందుకు శంకర్ నాయక్ని మూడోసారి ఎమ్మెల్యేకి ఎందుకు ప్రజలు ఎందుకు సహకరించాలి?
ఇంకా మీకు ఎవరు చెప్తున్నారు? మీకు ఎవరు చెప్తున్నారు ఆ మాట?
నాయకులకు సంబంధించిన
మీకు ఏ నాయకులు చెప్తలేరండి. మీకు మీరు మాట్లాడుతున్నారు కానీ ఎవరు చెప్పట్లేరు.
నేనే మాట్లాడతాను.
ఎవరు చెప్పేది ఎవరు చెప్పట్లేదు ఇప్పటి వరకు. ప్రజలు కోరుకుంటారు, ప్రజలు కోరుకుంటారు అతన్ని. ఇంకేం కావాలమ్మా ఇక్కడ? ఇవాళ ఇప్పుడు ఇంత గతంలో గెలిచినటువంటి ఆయన నుంచి ఇప్పుడు చేసినటువంటి ఎమ్మెల్యే ఏం చేస్తాడో ఒక్కసారి మీరే ఆలోచించండి. మీ పత్రికలు మొత్తం పేపర్ మొత్తం తిప్పి చూడండి.
ఓకే
ఏమైనా కనీసం ఎక్కడైనా ఒక తట్టెడు మట్టి పోసిన చూసండి.
ఓకే,
అది కదా. ఇంకెవరు ఇంకేం కావాలి ప్రజలకు?
చివరికి ఏం కోరుకుంటున్నారు ప్రజల నుంచి మీరు?
మేము ప్రజల్ని ఏం కోరుకుంటాను అంటే అభివృద్ధి చేసేటానికి పట్టం కట్టండి. ఫస్ట్ అభివృద్ధి చేసేటానికి పట్టం కట్టండి. గతంలో అధికారం ఎలా ఉండే, ఇప్పుడు అధికారం ఎలా ఉన్నది? 5 సంవత్సరాలు.
ఓకే, మాజీ జడ్పీటీసీ రండి కూర్చోండి.
నేను జడ్పీటీసీ.
మాజీ జడ్పీటీసీ అశోక్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే
మాజీ జడ్పీటీసీ అశోక్ గారు నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే సార్, దయ మీ దయ.
బాగున్నారా సార్? 10 ఏళ్ల పరిపాలనకు 2 ఏళ్ల పరిపాలనకు డిఫరెంట్ ఏమనిపించింది?
ఇప్పుడు అసలు అది ఈ గవర్నమెంట్ ఉందా ఎక్కడన్నా ఎటుపోయిందా అనేది అనిపిస్తుంది మాకైతే.
అంతేనా?
గవర్నమెంట్ ఉన్నట్టయితే ఏం లేదు. ఎవరి ప్రజలక ఏమన్నా అభివృద్ధి పనులు జరుగుతా అంటే దాని విషయంలో అరే గవర్నమెంట్ ఉందా అనేది అనుకోగలుగుతాం.
ఓకే, మాట్లాడనా? ఇప్పుడు స్థానిక కూర్చోండి, కూర్చో, మంచిగా కూర్చోండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ సంబంధించిన ఎన్నికలు రాబోతున్నాయి. మరి మీరు మళ్ళీ పోటీలో ఉంటున్నారా?
అవకాశం ఉంటే ఉంటాం.
ఎవరు ఇవ్వాలి మీకు అవకాశం?
అవకాశం అంటే రిజర్వేషన్లు ఎటు తారుమారు ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి మన పార్టీ అయితే మమ్మల్ని కష్టపడ్డోళ్ళకి ఎవరికైనా అధిష్టానం నిర్ణయిస్తుంది.
కష్టపడడానికి పార్టీ ప్రజలలో ఏమైనా అవకాశం ఉందానికి
ప్రజలు సహకరిస్తున్నారా మిమ్మల్ని? మీరు పోతే గతాల పనులను గుర్తు పెట్టుకొని?
ఇప్పుడు మాది మేమే డోలు కొట్టుకున్నట్టు అవుతుంది కాబట్టి ప్రజలు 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 నిర్ణయిస్తారు.
లేదండి, మీకు తెలిసిపోద్ది, మీ అంతరాత్మ తెలిసిపోద్ది కదా.
మాకైతే అవకాశాలు అట్లా మాకు అయితే కొడుతున్నారు అనేది అయితే ఉంది.
ఉందా? జెడ్పీటీసీ ఉంటారా మరి బరిలో?
బరిలో ఉంటామని అంటే ఇప్పుడు మాకు రిజర్వేషన్ మొన్న బీసీ వచ్చింది, ఆ క్యాండిడేట్ని గెలిపిస్తాం. ఎస్సీ వచ్చినా గెలిపిస్తాం, ఓసీ వచ్చినా ఏ క్యాండిడేట్ వస్తే మేము పట్టం కట్టి కష్టపడి ఆ క్యాండిడేట్ గెలిపించడానికి అయితే మేము కంకణం కట్టి
ఉన్నారా? చివరికి మీ యొక్క నియోజకవర్గ ప్రజలకు మీరు ఏమంటారు చెప్పండి? మీ బల బలగాలు ఏ విధంగా ఉండబోతుంది?
మా నియోజకవర్గ ప్రజలకైతే ఇప్పటి వరకు అయితే మా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారి నాయకత్వంలో ఇప్పటికీ వాళ్ళని గుర్తు చేసుకుంటూ బాగా ఏ కష్టం వచ్చినా 24 అవర్స్ 24 గంటలు ఏ ఫోన్ ఎప్పుడు ఏ టైంలో చెప్పి చేసినా నేను ఉన్నా అనే భాష చెప్తారు. మాకు ఎక్కడ ఆపతి సాపతి వచ్చినా హాస్పిటల్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, అన్ని విధాలు అయితే మమ్మల్ని మాజీ ఎమ్మెల్యే గారు ప్రతి దాంట్లో అందుబాటులో ఉండి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడుస్తున్నారు.
ఓకేనా? Okay, thank you.
Okay.
Narendra గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాండి.
ఇంత యాక్టివ్గా ఉన్నారా?
ఉన్నాం, యాక్టివ్ ఉన్నాం.
ఎట్లుంది BRS?
అవా BRS they, BRS they.
కార్యకర్తలు జోరు ఎలా ఉంది?
కార్యకర్తలు ఎప్పుడు వస్తుందో అవకాశం అని చూస్తారు, కాంగ్రెస్ బుద్ధి చెప్పాలని చూస్తారు.
అంతేనా? సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు భోజే నాయక్, నాది వావిలాల నెల్లికుదురు మండల్.
ఓకే,
నా బానోత్ భోజే నాయక్. ఆ ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు ఇంటి పేరు మా ఇంటి పేరు ఒకటే, బానోత్.
ఒకటి బానోత.
నేను తమ్మునైతా మా అన్నకు.
ఓకే,
అన్నగారు చేసిన
శంకర్ నాయక్ అభివృద్ధి మీద ఒక 2 నిమిషాలు మాట్లాడండి.
ఓకే. ఇంతకుముందు స్వతంత్రం వచ్చింది, ఏదో మన రాజ్యం మనకు వచ్చిందని అన్నారు, మేము విన్నాం కానీ మేమైతే చూడలే. కానీ ఎప్పుడైతే టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినాక ఫస్ట్ ఫస్ట్ శంకర్ నాయక్ అనేవారు ఈడ ఎమ్మెల్యే కాగానే మానుకోట రూపురేఖలే మారినాయి సార్.
ఓకే ఓకే
అలాంటి శంకర్ నాయక్ ఇవాళ లేకపోవటంలా ఎమ్మెల్యే పదవికి లేడు, కానీ వ్యక్తిగతంగా అందరి గుండెలో ఉన్నాడు.
ఓకే
అలాంటి వ్యక్తి మళ్ళీ ఎప్పుడు రావాలి ఎలక్షన్, మళ్ళీ శంకర్ నాయక్ ఎప్పుడు నిలబడాలని జనం ఎదురు చూస్తున్నారు. ఇలా క్యాంప్ ఆఫీస్ అనేది ఇంత ముందు లేదు ఎమ్మెల్యేలకు.
okay
ఇప్పుడు క్యాంప్ ఆఫీసు శంకర్ నాయక్ నాయకత్వంలోనే ఆ పీరియడ్లోనే కట్టారు. క్యాంప్ ఆఫీసుల ఎంత ఆకలితోటి వచ్చిన వాళ్ళు కూడా భోజనం లేదనే సమస్య లేకుండా ఆకలి తీర్చిన మహానుభావుడు శంకర్ నాయక్ గారు.
ఓకే.
ఎక్కడైనా తొవ్వన ఎవరైనా కలిసినా కానీ పరిచయం ఉన్నా లేకున్నా నాకు ఈ ఆపద వచ్చిందంటే ఆడ నిలబడి ఆ ఆపద ఏందనేది తెలుసుకుండే నాయకుడు శంకర్ నాయక్ గారు. శంకర్ నాయక్ను చూసి భయపడే వాళ్ళు కానీ శంకర్ నాయక్ ఎవరిని భయపెట్టే వ్యక్తి కాదు. కాకపోతే ఆయన
ఆయన కట్అవుట్ చూసి భయపడతారా?
ఆయన చూసి భయపడేటోళ్ళే ఉంటారు తప్ప ఆయన ఎవరిని భయపెట్టడు. ఎవరిని ఆయనని అర్థం చేసుకునేటోళ్ళకైతే మరో జన్మ మళ్ళీ జీవించినట్టుగా ఉంటది. అంత మంచి వ్యక్తి. ఆ వ్యక్తి కోసం ఎప్పుడు ఎలక్షన్ వస్తే ఎప్పుడు బయట ఎప్పుడైతే అప్పుడు మళ్ళా పాత గద్దెని ఎప్పుడు ఎక్కేయాలి శంకర్ నాయక్ అని ఎదురు చూసే ఆస్కారంలో ప్రజలు ఉన్నారని మేము నమ్ముతున్నాం. ప్రజలు మా దృష్టికి తీసుకొస్తారు మా మండలం.
ఓకే, మంచిది. కార్యకర్తలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రం శంకర్ నాయక్ లైక్ చేస్తున్నారు, సూపర్ అంటున్నారు. కానీ జిల్లా రాష్ట్ర లెవెల్లో ఉన్న నాయకత్వం మాత్రం శంకర్ నాయక్ వద్దు మాకు అన్నట్టుగా అక్కడ ఫిర్యాదు చేస్తున్నారు. ఎక్కడ? కేసీఆర్ గారిని.
అయితే
ఆయన ఆగడం మాకు ఇబ్బందికరమైన ఉన్నాయి అని చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అయితే ప్రజలలో ఎక్కువ స్పందన ఎప్పుడు వస్తుందో కాసిన చెట్టుకే ఒక రాయేస్తారు. దానికి ప్రస్తుతానికి ప్రజల మధ్యలో ఎక్కువ మెదులుతున్నారు కాబట్టి పెద్ద నాయకులకు ఎవరికైనా బాధ ఉంటే ఉండవచ్చు, కానీ కింది స్థాయిలో ప్రజలకైతే మంచి మేలు చేస్తున్నాడు అనే నాయకుడు శంకర్ నాయక్ గారు.
Okay, thank you. Sir ఏంటి పరిస్థితులు?
నమస్తే. చెప్పండి.
బీఆర్ఎస్ ఎలా ఉంది?
టిఆర్ఎస్ పరిస్థితి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వేస్తే అలా డబ్బా మొత్తం ఖాళీ ఉంటుంది, 100కు 10 కూడా పడవు.
ఇదేంది మరి విచిత్రంగా మాట్లాడతావు?
విచిత్రం కాదు, నువ్వు ప్రజలను కనుక్కో.
ఆడ సూపర్ హామీలు ఇచ్చుకుంటూ 6 గ్యారెంట్లు జోరుగా చేస్తున్నారు, వాళ్ళు ప్రచారం చేస్తా ఉంటే
ఎక్కడ 6 గ్యారెంట్లు వచ్చినాయా మరి? 6 గ్యారెంట్లు వచ్చినాయా?
అటు చూడు,
6 గ్యారెంట్లు వచ్చినాయా?
వచ్చినాయంటే మీకు తెలుసు, మాకేం తెలుసు. ఎవరు చెప్తా ఉంటే మేము వింటున్నాం.
అమలు అయినాయా మరి? మీ మీడియా వాళ్ళకి తెలియదా?
చెప్పండి, అక్కడ చెప్పండి.
6 గ్యారెంట్లు ఒక్కటి కూడా అమలు కాలేదు, ఎవరికి కూడా ఇయ్యలేదు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది? ఎలా ఉంది? ఊరియా బస్తాల కాడ పరిస్థితి ఎట్లా ఉంది? కొట్టుకొని వస్తాండ్రు పాపం రైతులు.
ఓకే.
కేసీఆర్ 24 గంటలు కరెంటు తెచ్చినప్పుడు రైతులు హాయిగా ఇంట్లో నిద్రపోయినారు. ఈ ఊరియా బస్తాలు లేక రైతులు అందరూ వచ్చి ఆ వెనకట పోయి బావులలో పోయి పండుకునే చూడు, పాములలో కరిచి చచ్చిపోయినట్టు ఊరియా బస్తాల కోసం వచ్చి పాపం సర్ది కట్టుకొని వచ్చి ఆడ పండుకుంటారు ఇప్పుడు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ ఏం చూసినా మన మహబూబాబాద్ మండలంలో ఎక్కడ ఏం చూసినా కూడా ఎలక్షన్లు ఎప్పుడెప్పుడు వస్తాయి అని చూస్తారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తే వాళ్లకు 100ల 5% కూడా పడే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఎలక్షన్ మొత్తం టిఆర్ఎస్ సీట్లే వస్తాయి. గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది. శంకర్ నాయక్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఓట్లు వేద్దాం అని చూసేటోళ్ళు తప్ప ఇక్కడ ఏ అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ వస్తే ఎవ్వరికి పావుల పైసలు కూడా అభివృద్ధి లేదు. ఇది పరిస్థితి వచ్చేది.
టోటల్లో
టోటల్.
అంటే ఈ నియోజకవర్గం అంటున్నావా మనం?
మొత్తం టోటల్.
ఎందుకంటే మీరు బాగా వార్తలు ఇవి చూస్తూ ఉంటారు కాబట్టి మీకు కొద్దిగా అవగాహన ఉంటది కాబట్టి ఈ క్వశ్చన్ మీకే వేయడం జరిగింది.
టోటల్ గా చెప్తారా నేను. టోటల్ గా అయ్యా టిఆర్ఎస్ పార్టీని ఎందుకు వదిలిపెట్టుకున్నావు? ఈ మార్పు మార్పు అంటే ఇంకా ఈ యూరియా బస్తాల కోసం ఈ చెప్పుల లైన్లో పెట్టే మార్పులు వచ్చింది.
సార్ మంచిదే కానీ ఇంకోటి ఏంటంటే శంకర్ నాయక్ అభివృద్ధి దిశలో తీసుకెళ్లాడు అనేది కనిపిస్తుంది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అయితే ఈ మహబూబా నియోజకవర్గంలో 6 నుంచి 7 ఎమ్మెల్యేలు పనిచేశారు. 6 నుంచి 7 ఎమ్మెల్యేలు పనిచేశారు. శ్రీరామ్ భద్రయ్య గారి నుంచి డాక్టర్ మురళీనాయక్ వరకు లాస్ట్.
లాస్ట్.
ఈ మధ్యలో మాలోత్ కవిత కూడా చేశారు ఎమ్మెల్యేగా. తర్వాత వచ్చేసి బండి పుల్లయ్య చేశారు. తర్వాత వచ్చేసి తీగల సత్యనారాయణ సిపిఐ నుంచి చేసిన పరిస్థితి. తర్వాత మన శ్రీరామభద్రయ్య గారు చేసింది, శంకర్ నాయక్ గారు చేసారు. ఈ 5-6 ఎమ్మెల్యేల్లో బాగా పనిచేసిన ఎమ్మెల్యే ఎవరై ఉంటారు?
ఈ నాకు తెలిసిన కాంచి నాకు ఓటు హక్కు వచ్చింది మన బండిపుల్ల ఎమ్మెల్యే కాంచి వచ్చింది.
ఓకే.
అప్పటి కాంచి చేసిన పని చేసింది ఏంటంటే శ్రీరామ్ భద్రయ్య ఒక ఆయన చేసిండు.
పని చేసిండా శ్రీరామభద్ర?
శ్రీరామ్ భద్రయ్య పని చేసిండు ప్రజలల్లో.
ఓకే.
ఆ తర్వాత చేసింది మన శంకర్ నాయక్. నంబర్ 1 గా చేసింది శంకర్ నాయక్. తిరుగు లేకుండా చేసింది, ప్రజలలో పని చేసింది ఒక్క శంకర్ నాయక్ తప్ప ఎవ్వరు చేయలేదు.
ఇప్పుడు శంకర్ నాయక్ చేసిన పనులు ఏమేమి ఉంటాయి? మీ నోటి మీద ఉన్నాయి చెప్పు.
రోడ్డు కానీ, కరెంటు వీధి లైట్లు కానీ, ఏ లోన్లైనా కానీ, దళిత బంధు కానీ, గిరిజన బంధు కానీ, కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీ కానీ, మన ఇంజనీరింగ్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజీ కానీ, మన అన్ని మన ఏది గవర్నమెంట్ ఇండ్లు కానీ, మన తెలంగాణ ఇచ్చిన హౌసింగ్ కానీ, ఏ పని చేసినా కూడా శంకర్ నాయకే చేసిండు.
ఓకే, ఓకే,
ప్రజలకు అందిందంటే ఒక శంకర్ నాయక్ హామీల.
ఓకే, thank you అండి. పూర్తి స్థాయిలో మన బానోత్ శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తో పాటు కొంతమంది మాజీ జెడ్పీటీసీలు కావచ్చు, కార్యకర్తలు, ఎంపీపీలు, సంబంధించిన కార్యకర్తలు, జిల్లా లెవెల్లో ఉన్న కార్యకర్తలు కూడా శంకర్ నాయక్ చేసిన అభివృద్ధి మీద అయితే పూర్తి స్థాయిలో మాట్లాడిన పరిస్థితి అందరు మీరు విన్నారు కదా. అయితే ముఖ్యంగా అయితే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక ఎన్నికల్లో ఆ BRS పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉండొచ్చు. BRS కి సంబంధించిన వాళ్ళు కనుక పోటీ చేయడానికి వాళ్ళు కరెక్ట్ గా ఉండి మేము పోటీ చేస్తామని వచ్చి ఇక్కడ సంబంధించిన క్యాంప్ కార్యాలయానికి వచ్చి ఎమ్మెల్యే శంకర్ నాయక్ ని కలిస్తే ఖచ్చితంగా వాళ్లకు నా వంతు సాయాన్ని చేసి వాళ్ళని గెలిపించుకునే దిశకు నేను తీసుకెళ్తాను అని బానోత్ శంకర్ నాయక్ మాజీ ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. దాంతోపాటు కొంతమంది నాయకులు శంకర్ నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మీద కూడా కొన్ని విషయాలు మాట్లాడిన పరిస్థితి. దాదాపుగా డోన్ మహబూబాబాద్ నియోజకవర్గంలో 5 నుంచి 6 ఎమ్మెల్యే సంబంధించిన క్యాండిడేట్లు పనిచేసిన పరిస్థితి. దాంట్లో ఒకటి శ్రీరామరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంత పనిచేశారు. తర్వాత దాదాపుగా ఆ మధ్య కాలం నుంచి నలుగురు ఎమ్మెల్యేలు పనిచేశారు. అంతగా ఏమీ రణించలేకపోయారు, చేయలేకపోయారు. కానీ శంకర్ నాయక్ మాత్రం పూర్తి స్థాయిలో 9 నుంచి 10 సంవత్సరాల పరిపాలనలో, బీఆర్ఎస్ పరిపాలనలో పూర్తి స్థాయిలో వేల కోట్ల రూపాయలతో మహబూబాబాద్ని అభివృద్ధి చేశానంటూ కొంతమంది కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి కొన్ని మనం చూస్తున్నది కూడా. ఇది మొత్తంగా అయితే ఆ భారత్ శంకర్ నాయక్ తో స్పెషల్ ఇంటర్వ్యూ మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్.